నమస్కారం. Welcome to rasiphalaluwithguruji. ఈరోజు మనం రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర రాశిఫలాల్లో రాశిచక్రంలో నాలుగవడైన కర్కాటక రాశివారి jathakam ఎలా ఉందో వివరంగా తెలుసుకుందాం. కర్కాటక రాశివారికి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం భావోద్వేగాలతో కూడిన విజయాలను ఇస్తుంది. ఈ రాశికి అధిపతి చంద్రుడు కాబట్టి ఈ సంవత్సరం మీరు తీసుకునే నిర్ణయాలు మీ మనసు చెప్పినట్లుగా ఉంటాయి. గత కొన్ని సంవత్సరాలుగా ఉన్న శని ప్రభావం తగ్గుముఖం పడుతుంది. దీనివల్ల మీకు చాలా ఊరట లభిస్తుంది. మరి లేట్ చేయకుండా మీ కెరియర్ మరియు ఉద్యోగం ఎలా ఉండబోతుందో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఉద్యోగస్తుల విషయానికొస్తే రెండు వేల ఇరవై ఆరు కర్కాటక రాశివారికి కెరియర్లో మంచి గ్రోత్ ఉంటుంది. అయితే సంవత్సరం ప్రథమార్థంలో అంటే జూన్ వరకు ఉద్యోగంలో చిన్నపాటి ఒడిదుడుకులు లేదా బదిలీలు జరిగే అవకాశం ఉంది. కానీ భయపడకండి, ఆ మార్పు మీ మంచికే జరుగుతుంది. ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నించేవారికి ఈ సంవత్సరం శుభవార్త అందుతుంది. మీ సహోద్యోగులతో మంచి సంబంధాలు మెయింటైన్ చేయడం వల్ల ఆఫీసులో మీ పరపతి పెరుగుతుంది. మరి మీ ఆర్థిక పరిస్థితి మరియు ధనలాభాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఆర్థికంగా రెండు వేల ఇరవై ఆరు కర్కాటక రాశివారికి కొంచెం జాగ్రత్త అవసరం. డబ్బు వస్తుంది, కానీ వచ్చినట్టే వచ్చి చేతిలో నిలబడకుండా ఖర్చయిపోతుంది. ముఖ్యంగా ఇంటి మరమ్మత్తులు లేదా వాహన రిపేర్ల కోసం అనుకోని ఖర్చులు రావచ్చు. కాబట్టి అనవసరమైన ఖర్చులను తగ్గించుకుని పొదుపు చేయడం ఈ సంవత్సరం చాలా ముఖ్యం. ఎవరికైనా హామీ ఉండి సంతకాలు పెట్టడం అస్సలు చేయకండి. దీనివల్ల భవిష్యత్తులో ఇబ్బందులు రావచ్చు. వ్యాపారస్తులకు మాత్రం సంవత్సరం చివర్లో మంచి లాభాలు వస్తాయి.
ఇప్పుడు చాలా ముఖ్యమైన విషయం, మీ ఆరోగ్యం గురించి చూద్దాం. ఆరోగ్య విషయంలో కర్కాటక రాశివారు రెండు వేల ఇరవై ఆరులో అప్రమత్తంగా ఉండాలి. చంద్రుడి ప్రభావం వల్ల జలుబు, దగ్గు లేదా నీటికి సంబంధించిన ఇన్ఫెక్షన్స్, వాటర్ బార్న్ డిసీజెస్ త్వరగా వచ్చే అవకాశం ఉంది. మానసిక ఒత్తిడి, స్ట్రెస్ తగ్గించుకోవడానికి ప్రాణాయామం చేయడం మంచిది. బయట ఆహారం, అవుట్సైడ్ ఫుడ్ వీలైనంతవరకు తగ్గించండి. మీ తల్లిగారి ఆరోగ్యం విషయంలో ఈ సంవత్సరం ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. ఆమెకు చిన్నపాటి అనారోగ్య సమస్యలు రావచ్చు. మరి మీ కుటుంబ జీవితం, బంధాలు ఎలా ఉంటాయో ఇప్పుడు వివరంగా చూద్దాం. కుటుంబ జీవితం రెండు వేల ఇరవై ఆరులో చాలా అన్యోన్యంగా సాగుతుంది. మీరు మీ కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం గడపడానికి ఇష్టపడతారు. ఇంట్లో ఏదైనా శుభకార్యం జరగడం వల్ల బంధువుల రాక ఉంటుంది. అయితే జీవిత భాగస్వామితో, లైఫ్ పార్ట్నర్ చిన్న చిన్న మనస్పర్ధలు రావచ్చు. కోపంతో కాకుండా ప్రేమతో సమస్యను పరిష్కరించుకోండి.
ప్రేమలో ఉన్నవారికి ఇది పరీక్షా సమయం. మీ ప్రేమ నిజమైనది అయితే ఎన్ని అడ్డంకులు వచ్చినా గెలుస్తుంది. ఇక విద్యార్థుల చదువు మరియు భవిష్యత్తు ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం. విద్యార్థులకు ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు ఉంటాయి. చదువు మీద శ్రద్ధ ఉన్నప్పటికీ సోషల్ మీడియా లేదా స్నేహితుల వల్ల ఏకాగ్రత, కాన్సంట్రేషన్ దెబ్బతినే అవకాశం ఉంది. పోటీ పరీక్షల్లో విజయం సాధించాలంటే కఠోర శ్రమ తప్పనిసరి. ఆర్ట్స్, హిస్టరీ లేదా లిటరేచర్ చదివే విద్యార్థులకు ఈ సంవత్సరం చాలా అద్భుతంగా ఉంటుంది. గురువుల సలహాలు తీసుకోవడం వల్ల మీరు రైట్ ట్రాక్లో వెళ్తారు. చివరగా రెండు వేల ఇరవై ఆరులో కర్కాటక రాశివారు పాటించాల్సిన పరిహారాలు. మీ అదృష్ట సంఖ్య రెండు. మీ అదృష్ట వారం సోమవారం. మీ అదృష్ట రంగు తెలుపు లేదా క్రీమ్. పరిహారం: కర్కాటక రాశివారు ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళి శివుడికి రుద్రాభిషేకం చేయడం చాలా మంచిది. అలాగే పేదవారికి బియ్యం లేదా పాలు దానం చేయడం వల్ల చంద్రదోషాలు తొలగిపోతాయి. వెండి గ్లాసులో నీరు త్రాగడం వల్ల మీ మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. మీకు ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం జయప్రదం కావాలని కోరుకుంటూ సెలవు.